Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట శ్రీ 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 చిట్టా లక్ష్మీ నరసింహ శాస్త్రి గురుదేవుల జన్మదినోత్సవ వేడుకలు జగ్గయ్యపేట పట్టణంలోని వారి స్వగృహంలో బుధవారం అంగరంగ వైభవంగా అనేక మంది శిష్యులు, ఆధ్యాత్మిక ప్రవచకులు, భక్తులు, అభిమానుల సమక్షంలో ఘనంగా జరిగాయి. జగ్గయ్యపేట పట్టణంలోని 2023లో గాయత్రి ఆశ్రమ పనులు ప్రారంభించి 2024లో గాయత్రి ఆశ్రమాన్ని ప్రారంభించారు. అప్పటి నుండి వారికి ఈ ప్రాంతంలో అనేక మంది శిష్య బృందం ఉన్నారు. ఈ ప్రాంతంలో ఆధ్యాత్మిక ప్రవచనం అందజేయడంలో వారు దిట్ట. జగ్గయ్యపేట నియోజకవర్గంలో టీటీడీ వారి ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాల్లో సుమారు 25 కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ధర్మంగా ఉంటూ దాన ధర్మాలు చేయాలని, అదే విధంగా భగవంతుని సేవ చేయాలని, అందరిలో భగవంతుడు ఉన్నాడని, ఈర్ష్య ద్వేషాలు వదిలివేసి స్వధర్మాన్ని మర్చి పరధర్మం కోసం ప్రాకులాడాలని, శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి నవరాత్రుల్లో అమ్మ సేవ చేయాలని, అమ్మను స్మరించాలని, అమ్మ అనుగ్రహం పొందాలని, విశేషమైనటువంటి సేవలు చేసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుతూ అమ్మ సేవ చేయాలని కోరుతున్నామన్నారు. అమ్మ సేవ చేయుటలో కుల మతాలకు అతీతంగా చేయవచ్చని, మనిషైనా జంతువైనా సంస్కారవంతంగా జీవించాలని ఉపోద్ఘాటించారు.